Shri Jupally Krishnarao గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై కాంగ్రెస్. ఈనాటి ముఖ్య అతిథి మన అందరి అభిమాన నాయకుడు, పాలమూరు ముద్దుబిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లురవి గారు, సిడబ్ల్యూసి మెంబర్ శ్రీ వంశీచంద్రెడ్డి గారు, వేదిక ఉన్నటువంటి ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, అట్లాగే ఇతర ప్రజాప్రతినిధులందరికీ, విచ్చేసినటువంటి జిల్లా నలుమూల నుంచి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. గడచిన 70 సంవత్సరాల కింద పాలమూరు జిల్లాల నుంచి ఆనాడు ముఖ్యమంత్రి, అంటే 70 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన పాలమూరు జిల్లాకు పాలమూరు ముద్దుబిడ్డ మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరిగింది. అది అందరూ కూడా పాలమూరు జిల్లా ప్రజల అదృష్టం. ఒకనాడు పాలమూరు జిల్లా అంటే ఆకలి జిల్లా, వలసల జిల్లా. కానీ ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా పాలమూరు జిల్లా యావత్ ఆనాటి సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల కంటే కూడా వాటిని తలదన్నే విధంగా అత్యున్నత స్థాయికి తీసుకెళ్తారన్నటువంటి ఒక నమ్మకం ఉంది, వారికి ఆలోచన ఉంది. ఎందుకంటే నాకు ఒకటి జ్ఞాపకం వస్తూ ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు జడిపి చైర్మన్ ఒకతను కొబ్బరికాయ కొట్టండి అంటే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కొబ్బరికాయ కొడతానని మాట్లాడడం జరిగింది. అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక పట్టుదల. అంటే మనిషి తలుచుకుంటే సాధించలేది ఏమీ లేదనడానికి నిలువెత్తు సాక్ష్యం ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఈనాడు రాష్ట్రంలో మొట్టమొదటగా ఈ సమీక్షా సమావేశం మన పాలమూరు జిల్లా నుంచే మొదలుపెట్టడం జరిగింది. సుదీర్ఘంగా ఇరిగేషన్ పైన, విద్య, వైద్యం పైన సమీక్ష చేయడం జరిగింది. గత ప్రభుత్వాలు ఎన్నో మాటలు మాట్లాడినాయి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును జాతికి అంకితం చేసి చేసినని చెప్పి అన్నాడు కేసీఆర్ గారు అన్నాడు. వాస్తవంగా ఒక్క ఎకరానికి కాదుగా ఇప్పటికీ కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా లేదు, మెయిన్ కెనాల్స్ కానీ వ్యవహారం కానీ. ఈనాడు ఈ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ అయినా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు సుమారుగా 19 సంవత్సరాలైంది. ఈనాటి కూడా దానిలో రూపొందించిన ప్రకారం మొత్తంగా ఆయకట్టుకు నీళ్లు రావడం లేదు. అది నెట్టెంపాడు తీసుకున్నా, కోయిల్సార్ తీసుకున్నా, బీమా తీసుకున్నా అన్నీ కూడా అసంపూర్తిగా ఉన్న 20 సంవత్సరాల తర్వాత కూడా ఈనాడు రైతాంగం అదృష్టం, మన పాలమూరు జిల్లా అదృష్టం. ఇప్పుడే సమీక్షలు చెప్పడం జరిగింది. 2025 చివరి నాటికే మిగతా ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయ్యే కార్యక్రమం. పాలమూరు కొంచెం సమయం పడుతుంది. అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అవన్నీ కూడా పూర్తి చేయడానికి కంకణం కట్టుకొని ఆ దిశగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే విద్యారంగంలో కూడా ఈనాడు పాలమూరు జిల్లా వెనుకబడిన జిల్లా, మరి వారి ఆలోచన చాలా ఉన్నాయి. విద్యారంగంలో కూడా అందరికీ కూడా నాణ్యమైన విద్య అందించి ఉపాధి అవకాశాలు కల్పించే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఒకటే విశ్వాసం, ఎవ్వరం కూడా ఎక్కడ కూడా మనం నిరాశ నిస్పృహ లోను కావాల్సిన అవసరం లేదు. మన బిడ్డనే మరి అలా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు అందరి సమస్యలు, అన్ని వర్గాల ప్రజల సమస్యలు, మరి మహిళలైనా, యువతైనా, కార్యకర్తలైనా, ప్రజలైనా అందరి సమస్యలు కూడా పరిష్కారం చేయటువంటి మరి సమయం ఆసన్నమైంది కాబట్టి వచ్చింది. కాబట్టి ఈ రోజున మనమందరం అదృష్టవంతులు మన జిల్లాకు ముఖ్యమంత్రి రావడం, సూదిగా చర్చ పెట్టినందుకు వారికి మరొకసారి జిల్లా ప్రజల తరఫున వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you very much.
Thank you అన్న. ఇప్పుడు మన అందరి అభిమాన నాయకులు.